Hello everyone, welcome to our channel Sasha Archula. If you are watching this channel for the first time, please to subscribe to our channel. Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు నేను సాషా నా చిన్నప్పటి ఫ్రెండ్ని కలవడానికి బయలుదేరాం. అదిగో చూసారా, అక్కడ ఇద్దరు పిల్లలతో వస్తుంది కదా, తనే నా చిన్నప్పటి ఫ్రెండ్. ఆఫ్టర్ 7 long years నేను తనని కలవడము చాలా ఎక్సైటెడ్ అండ్ హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ పాప పుట్టినప్పుడు కలుసుకుంటే మళ్ళీ ఇప్పుడే కలవడం చూసారా ఎంత గ్యాప్ వచ్చేస్తుందో కదా. 1 or 2 days అనుకుంటాం కానీ టైం పట్టింది. కుక్క చూసారా భలే క్యూట్గా ఉంది కదా, మా ఫ్రెండ్ వాళ్ళదే అంట. మమ్మల్ని ఫాలో అవుతూ వాళ్ళ ఇంటి వరకు వచ్చింది, ఇంట్లోకి కూడా వచ్చింది. అది వేరే విషయం, నాకు చాలా భయము. ఇంకా మా ఫ్రెండ్ కంట్రోల్ చేస్తూ ఉందన్నమాట, నేను ఉంటే రాళ్ళు ఏమన్నదు అని చెప్పి కింద గేట్ దగ్గర ఉంచేసింది. నేను ఎంత ఎక్సైటెడ్ ఫీల్ అయ్యానో సాషా కూడా అంతే ఈక్వల్ ఎక్సైటెడ్ ఫీల్ అయింది. వాళ్ళ బాబుతో చాలా బాగా ఆడుకుంది. అండ్ మేము ఇద్దరం ఎన్నో కబుర్లు చెప్పుకున్నాము, చిన్నప్పటి విషయాలు, మెమొరీస్ అన్నీ గుర్తు చేసుకొని చాలా హ్యాపీగా స్పెండ్ చేసాము. ఆ టైంలో సాషా కూడా చాలా మంచిగా ఆడుకుంది, వాళ్ళ కిడ్స్తో బాగా కలిసిపోయింది. ఇలాంటి ఏమంటారు మళ్ళీ మళ్ళీ కలుసుకోవాలి, చాలా ఫన్ బాగుంటుంది కదా మన ఫ్రెండ్స్ వాళ్ళ కిడ్స్తోని మన కిడ్స్ కలిసి ఆడుకోవడం అంటే. లోకల్లో ఉంటే రెగ్యులర్గా కలవచ్చు, కానీ మేము వచ్చాక టైం కుదుర్చుకుని వెళ్ళడానికి చాలా టైం పట్టింది. స్టిల్ సాషా ఇప్పుడు అందరితో కలిసిపోయి చాలా బాగా ఆడుకుంటుంది. వాళ్ళ కిడ్స్ కూడా చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. పాప బాబు ఇద్దరు బాగా ఆడిచ్చారు. సాషా ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. స్లైడ్ ఇదే ఫస్ట్ టైం, అది చాలా నచ్చింది దానికి. మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు కూడా చాలా ఓపికగా ఆడిపించారు, పాప బాబు. ఈ ఫోటో చూసారా, మా ఫ్రెండ్ వాళ్ళ చిన్న చెల్లి అనమాట. తను నా పాప అంటుండేది. తను మేము స్కూల్కి వెళ్ళినప్పుడు అంత చిన్న వయసు నుండి మేము ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ ఎంత క్లోజో వాళ్ళ చెల్లి వాళ్ళు కూడా నాకు అంతే క్లోజ్ అనమాట, నా చెల్లెల్లాగానే. సో వాళ్ళు కూడా నన్ను కలుసుకోవడానికి వచ్చారనమాట మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. ఇలా మేమందరం అయితే కలిసి గ్రూప్ పిక్ తీసుకున్నాము. చాలా ఇయర్స్ తర్వాత మేమందరం మీట్ అవ్వడం ఎంతో హ్యాపీనెస్ ఇచ్చింది నాకు. ఆ తర్వాత నేను సాషా ఇంటికైతే బయలుదేరాము.
బాయ్.
మన బెస్ట్ ఫ్రెండ్స్ని మనం ఎన్నో ఇయర్స్ తర్వాత కలిసినా కూడా నిన్నే కలిసినట్టు ఉంటుంది. మాకు అలాగే అనిపించింది. హౌఎవర్ డైరెక్ట్ మీట్ అవ్వడం వేరు, ఫోన్లో మాట్లాడుకోవడం వేరు. మళ్ళీ ఎన్ని సంవత్సరం కలుస్తాము అనుకుంటూ ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. ఆన్ the వేలో మెట్రో స్టేషన్ని రికార్డ్ చేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ చూసారా, ఇతను శివుడిలాగా కాస్ట్యూమ్ వేసుకొని ట్రాఫిక్ కంట్రోల్ చేస్తున్నారు. నాకైతే చాలా కొత్తగా అనిపించింది, సర్ప్రైజ్డ్గా ఫీల్ అయ్యాను. గట్టి గట్టిగా అరుస్తూ కంట్రోల్ చేస్తున్నారు. వీకెండ్ అవ్వడం ట్రాఫిక్ అయితే చాలా ఉంది. మేము అలా కొంచెం కొంచెంగా ముందుకు కదులుతూ ఉన్నాము. కొంచెం ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయ్యేలాగుంది. ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నానండి. Hope you like this video. Keep watching until next one. Thank you.